దేవుని ఉద్దేశం ఎవరి వలన నెరవేర్చబడెను? ఈరోజు మనకంటూ ఎన్నో ఉద్దేశాలు ఉన్నాయి, మనకంటూ ఎన్నో ఉద్దేశాలు ఉన్నాయి. ఒక వ్యక్తికి ఒక ఉద్దేశం ఉంది, ఒక తల్లిదండ్రులకు ఒక ఉద్దేశం ఉంది, పిల్లలకి ఒక ఉద్దేశం ఉంది. నీ ఉద్దేశం ఏం బాబు అని అంటే, అయ్యా నా ఉద్దేశంలో ఇదిగో నా పిల్లల్ని భవిష్యత్తులో మంచి ఉద్యోగస్తులుగా చేయాలి, ఒక కలెక్టర్గా చేయాలి, లేకపోతే ఒక ఇంజనీర్గా చేయాలి, లేకపోతే ఒక నాయకుడిగా చేయాలి, లేకపోతే ఒక డాక్టర్గా చేయాలి అనేటువంటి ఉద్దేశం అనేది తల్లిదండ్రులుగా ప్రతి ఒక్కరికి ఉంటది. అలాగనే వ్యక్తిగతంగా కొంతమంది నీ ఉద్దేశం ఏంటంటే, లేదా నీ గోల్ ఏంటంటే, నా గోలు ఎలాగైనా సరే నేను ఆర్మీలో ఉద్యోగం సంపాదించాలి, నేను ఎలాగైనా సరే నేను ఒక పెద్ద ఆఫీసర్ని అవ్వాలి అంటే, ఒక్కొక్క వ్యక్తి నేను పోలీస్ ఆఫీసర్ని అవ్వాలని ఒకడంటారు, నేను టీచర్ని అవ్వాలని ఒకరంటారు, నేను మరి కలెక్టర్ని అవ్వాలని ఒకరంటారు, నేను ఇంజనీర్ని అవ్వాలని ఒకరంటారు. అంటే ఉద్దేశాలు, మనిషికి ఎన్నో ఉద్దేశాలు ఉంటాయి, ఎన్నో ఆలోచనలు ఉంటాయి. కానీ చివరికి ఆ ముఖ్యమైన ఉద్దేశం ఏంటి అని అంటే వారి ఉద్దేశాలు చెబుతారు. అలాగే ఈ భూమి మీద మనకైతే ఎలాంటి ఉద్దేశాలు ఉన్నాయో దేవుడికి కూడా ఉద్దేశం ఉంది. దేవునికి ఏ ఉద్దేశం ఉందంటే, ఈ భూమి మీద కోటాను కోట్ల మనుషులందరినీ కూడా దేవుడు కలుగజేసి వారు అడక్కమునిపే అన్ని ఇచ్చి వారు పాపము చేస్తారని, వారు దేవుని మాట వినరని దేవునికి ముందే తెలుసు. అంటే దేవునికి ముందే తెలుసు. అయితే దేవుడు ఏం చేశాడు? అనాది సంకల్పంలోనే ఈ సృష్టి చేసేటప్పుడే ఒక వ్యక్తి లోకానికి రావాలి, ఒక వ్యక్తి పరిశుద్ధుడిగా ఈ భూమి మీద బ్రతకాలి, నీతిమంతుడిగా జీవించాలి, ఏ పాపము లేనివాడిగా బ్రతకాలి అని దేవుడు సంకల్పించి తన ప్రియమైన కుమారుడు, తనకిష్టమైన కుమారుడు, తన సొంత కుమారుడు, బైబిల్లో ఆయన గురించి ఎన్నో విషయాలు రాయబడ్డాయి. మనందరికంటే ముందు పుట్టినవాడు, లేదా మనందరికంటే ఉన్నవాడు ఎవరు? యేసుక్రీస్తు. అటువంటి యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపించి తన ఉద్దేశాన్ని నెరవేర్చాడు దేవుడు. ఏంటి తన ఉద్దేశం అంటే, మనందరం కూడా ఆయనలాగే, అంటే పరలోకపు తండ్రిలాగే మనం పరిశుద్ధులుగా ఉండాలి, నీతిమంతులుగా ఉండాలి, నా అంతటి వారు కావాలి అని దేవుడు అనాది సంకల్పంలో ఆలోచించాడు. తనకున్న హోదా, తనకున్న సింహాసనం, తనకున్న అధికారం, తనకున్న పరిశుద్ధత, ఎవరికి ఇవ్వాలనుకున్నాడు? మనందరికీ ఇవ్వాలనుకున్నాడండి. ఈ భూమి మీద అయితే కోటాను కోట్ల మంది మనుషులు ఉన్నారు చూసారు, వాళ్ళందరికీ అదే ఇవ్వాలనుకున్నాడు. కొంతమంది ఆటోల మీద కొన్ని పేర్లు రాస్తారు, ఆటో వెనకాల కొంతమంది పేర్లు రాస్తారు. ఏం రాస్తారంటే కొంతమంది అందరూ బాగుండాలి, అందులో నేను బాగుండాలి. ఏంటండి? అందరూ బాగుండాలి, అందులో నేను బాగుండాలి అంటే కొన్ని కొన్ని మంచి మంచి విషయాలు ఆటో వెనకాల రాస్తూ ఉంటారు. అంటే అది మంచి విషయం కాదండి. అందరూ బాగుండాలి, నేను కూడా బాగుండాలి. దేవుడు కూడా ఏమండి, ఆయన బాగుండాలి, నాలాగే నా పిల్లలు కూడా నా అంతటి వారుగా ఉండాలి అని దేవుడు కోరుకున్నాడు. అటువంటి దేవుని మనస్సు, దేవుని ఉద్దేశాన్ని ఈరోజు ఈ భూమి మీద మనిషి తెలుసుకోవడం లేదు. మనిషిని ఒక సామాన్యమైన వ్యక్తిలాగే దేవుణ్ణి మనిషి ఒక సామాన్య వ్యక్తిలాగే చూస్తున్నాడు. ఒక డాక్టర్ కన్నా అధ్వానంగా చూస్తున్నాడు, ఒక నాయకుడి కన్నా అధ్వానంగా చూస్తున్నాడు దేవుణ్ణి. అంటే దేవుడు ఈ రోజు మనిషికి అర్థం కాలేదు, దేవుడు మనిషికి అర్థం కాలేదు. ఏమండి, యేసుక్రీస్తుని గురించి దేవుడు ఏం రాయించాడో ఒకసారి చూద్దాం. మత్తయి సువార్త మూడో అధ్యాయము పదిహేడు వచనం. మత్తయి సువార్త మూడో అధ్యాయము పదిహేడు వచనం. మత్తయి సువార్త మూడో అధ్యాయము పదిహేడు వచనం.
మరియు మరియు ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు,
మరియు ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అని పరలోకం నుండి ఒక శబ్దం వస్తుంది.
ఈయన యందు నేను
పరలోకం నుండి ఏమొస్తుందండి? ఒక పెద్ద శబ్దం వస్తుంది. ఈ భూమి మీద యేసుక్రీస్తు రెండు వేల సంవత్సరాల క్రితము కన్యమరియ యోసేపు గర్భాన శరీరధారిగా ఈ లోకానికి వచ్చి ఏమండి ముప్పై సంవత్సరాలు ధర్మశాస్త్ర ప్రకారంగా తల్లిదండ్రులకు లోబడి ధర్మశాస్త్రానికి లోబడి ముప్పైవ ఏట బాప్తిస్మం పొంది బాప్తిసం తీసుకుంటున్నాడు. యోర్దాన్ నదిలో బాప్తిస్మం ఇచ్చి యోహాను చేత తీసుకున్నప్పుడు ఆకాశం తెరవబడ్డది. ఏం తెరవబడ్డదండి? ఆకాశం తెరవబడి పరలోకం నుండి ఒక శబ్దం వస్తుంది. ఏంటో శబ్దం అంటే, ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను. దేవునికి ఎప్పుడు ఆనందం వచ్చిందటంటే యేసుక్రీస్తు లోకానికి వచ్చి అలాగనే లోకంలో ముప్పై ఏట బాప్తిసం తీసుకున్న తర్వాత ఈ మూడున్నర సంవత్సరాల కాలం ముందు చూశారు. ఈ మూడున్నర సంవత్సరాల కాలంలో యేసుక్రీస్తు పడిన శ్రమలు, యేసుక్రీస్తుకు వచ్చిన ఆ శోధనలు, యేసుక్రీస్తుకు వచ్చినటువంటి ఆ అవమానాలు, యేసుక్రీస్తుకు వచ్చినటువంటి ఆ నిందలు, యేసుక్రీస్తుకు వచ్చినటువంటి ఆ హింసలు, యేసుక్రీస్తుకు వచ్చినటువంటి అవమానాలు ఈ భూ ప్రపంచం మీద ఏ ఒక్కరికి రాలేదు, ఏ ఒక్కరికి రాదు. అంటే దేవుని యొక్క ఆలోచన ఏంటి? ఏమండి, ఆయన ఏదైతే అనుకున్నాడంటే ఈ భూమి మీద నా ప్రియమైన కుమారుడు నా నిమిత్తం, అంటే నా ఉద్దేశం నెరవేర్చబడాలి, నేను అనుకున్న కోరిక నెరవేర్చబడాలి. ఆ కోరిక ఇదిగో ఈయన ద్వారా నెరవేర్చబడుతుంది. ఈయన మరణిస్తాడు, ఈయన హింసింపబడతాడు, ఈయన సిలువ వేయబడతాడు. అలా మరణిస్తేనే నా ఉద్దేశము నెరవేర్చబడుతుంది. అంటే దేవుని ఉద్దేశం ఏంటి? ఒక్క వ్యక్తిని చంపితే, లేదా ఒక వ్యక్తిని సిలువకు అప్పగిస్తే, లేదా ఒక వ్యక్తి మరణిస్తే ఆ వ్యక్తి ద్వారా ప్రపంచంలో ఆదాం మొదలుకొని నేటి వరకు కోటాను కోట్ల మంది మనుషులు, నేడు ప్రపంచంలో ఎంతమంది జనాభా ఉన్నారంటే సుమారుగా ఎనిమిది వందల యాభై కోట్ల మంది ప్రజలు ఉన్నారని అంచనా. మరి ఇప్పుడు ఉన్నవారే ఎనిమిది వందల కోట్ల మంది అయితే, ఈ సృష్టి పుట్టిన మొదలుకొని, మొదటి మనిషి పుట్టిన మొదలుకొని ఎన్ని తరాలు అవుతున్నాయో, ఎంతమంది పుట్టి వాళ్ళందరూ చనిపోతున్నారే, వాళ్ళెంతమంది అంటే ఇన్ని కోటాను కోట్ల మంది మనుషులందరూ కూడా ఒకవైపు ఉంటే యేసుక్రీస్తు ఒక్కడే ఒకవైపు ఉన్నాడు. అర్థమైందండి? ఇంతమంది కోటాను కోట్ల మనుషులందరూ ఒకవైపు ఉంటే యేసుక్రీస్తు ఒక్కడే ఒకవైపు ఉన్నాడు. తూకం ఎలా ఉందంటే ఏమండి, ఇతడు ఒక్కడున్నాడు, మనందరం ఒక సైడు ఉన్నాం. ఇప్పుడు ఏమండి, మనందరం కావాలంటే దేవునికి ఈయన బలైపోవాలా? ఈయన కావాలంటే దేవునికి తన ప్రియమైన కుమారుడు కావాలంటే మనం నశించిపోవాలా, మనం నరకానికి వెళ్ళిపోవాలా? ఇప్పుడు దేవుని ఉద్దేశం ఏంటి? ప్రియమైన కుమారుడు కావాలా?
ప్రజలు
ఈ భూమి మీద కోటాను కోట్ల మంది మనుషులు కావాలా దేవునికి?
కోటాను కోట్ల మనుషులే కావాలి.
దేవునికి కోటాను కోట్ల మంది మనుషులు కావాలని తనకిష్టమైన కుమారుడు, తన గురించి రాయబడ్డది మరొక దగ్గర ఆ యెషయా గ్రంథము నలభై రెండవ అధ్యాయము ఒకటో వచనం. యెషయా గ్రంథం నలభై రెండు ఒకటో వచనం.
సీయోను
ఇదిగో
నేను ఆదుకున్న నా సేవకుడు,
ఇదిగో నేను ఆదుకొను నా సేవకుడు, నేను ఏర్పరచుకున్నవాడు, నా ప్రాణమునకు ప్రియుడు.
నేను ఏర్పరచుకున్నవాడు, నా ప్రాణం.
అండ్ దేవుని ప్రాణానికే ప్రియుడట. అంటే నా ప్రాణానికి ప్రాణం ఎవరిని అంటున్నాడు? యేసుక్రీస్తుని అంటున్నాడు. ఇదిగో ఇదిగో నేను ఆదుకొను నా సేవకుడు అని అంటూ నేను ఏర్పరుచుకొనిన వాడు నా ప్రాణమునకు ప్రియుడు. అంటే నా ప్రాణానికి ప్రాణం. ఒక మాటలో చెప్పాలంటే నా ప్రాణానికి ప్రాణం. ఇప్పుడు దేవుని ఉద్దేశం ఏంటి? తన ప్రాణానికి ప్రాణమైన కుమారుణ్ణి ఈ లోకానికి పంపించాలి. ఈ లోకానికి పంపించడం అంటే పరలోకంలో యేసుక్రీస్తు ఈ లోకానికి దాసుడిగా వచ్చాడు. మనం గత కొన్ని రోజుల క్రితం మనం విన్నాం. అంటే పరలోకంలో యేసుక్రీస్తుకున్న ఘనత ఏంటి, భూలోకంలో యేసుక్రీస్తు యొక్క పాత్ర ఏంటి? అంటే ఒక హై స్టాప్ లో ఉన్నటువంటి యేసుక్రీస్తు ఇప్పుడు ఈ భూమి మీదకి ఎలా వచ్చేయాలైనా ఏమండి, తగ్గించుకున్నవాడుగా రావాలా, దాసుడుగా రావాలా, తగ్గించుకున్నవాడుగా రావాలా, దాసులుగా రావాలా. అటువంటి పరిస్థితిని బట్టి యేసుక్రీస్తు అలాగన వచ్చేవలసిన పరిస్థితి ఏర్పడ్డది. అటువంటి పరిస్థితిలో ఏమండి, యేసుక్రీస్తు తండ్రి మాట విన్నాడు. యేసుక్రీస్తు తండ్రి మాట విన్నాడు, తండ్రి మాట విన్నాడు. విని తన ప్రాణానికి ప్రాణమైనటువంటి దేవుడు యేసుక్రీస్తును లోకానికి పంపించాడు. అలాగనే ఆయన దాసుడిగా మారిపోయాడు. ఏమండి, ఒక సిఐ ఒక కానిస్టేబుల్ గా వచ్చామంటే రాగలడా? ఒక సిఐ కానిస్టేబుల్ గా నువ్వు పని చేయాలంటే రాగలడా? చాలా కష్టం అండి. ఏమండి, ఒక కానిస్టేబుల్ ఒక సిఐగా ప్రమోషన్ వచ్చినట్లయితే ఎంతో ఆనందిస్తాడు, ఎంతో సంతోషిస్తాడు. కానీ యేసుక్రీస్తు పరలోకంలో తన తండ్రికి ప్రాణానికి ప్రాణంగా ఉన్నాడు, అలాగనే ప్రియమైన కుమారుడుగా ఉన్నాడు. తండ్రి నువ్వు తప్పనిసరిగా ఆనాడు ఆదాం మొదలుకొని నేటి వరకు చాలా మంది భక్తులు పుట్టుకొచ్చారు. ఒక హేబేలు భక్తిపరుడు, ఒక హానోకు భక్తిపరుడు. ఎవడు దేవునితో మూడు వందల ఏళ్లు నడిచాడు, కుటుంబం పెంచుకొని పుట్టు కుటుంబాన్ని నడిపించుకొని. అలాగే ఒక లోతు, అలాగే ఒక నోవాహు, అలాగే ఒక మోషే, అలాగనే ఒక దావీదు. దావీదు గురించి బైబిల్ ఏం రాయబడింది? దావీదు నా ఇష్టానుసారుడు, నా ఉద్దేశాలన్నీ నెరవేర్చిన వాడు. అంటే దేవుని ఉద్దేశాన్ని ఎవరు నెరవేర్చారట? దావీదు నెరవేర్చాడట. కానీ పూర్తిగా నెరవేర్చలేకపోయాడు. అంటే ఏ ఒక్క వ్యక్తి ద్వారా కూడా, ఏ ఒక్క భక్తి పరుడు ద్వారా కూడా దేవుని సంకల్పము, దేవుని ఉద్దేశము నెరవేర్చబడలేదు. చాలా మంది భక్తులు పుట్టుకొచ్చారు, చాలా మంచి భక్తులు, చాలా చక్కగా. మోషేని గురించి చూసినట్లయితే నలభై సంవత్సరాలు ఇజ్రాయేల్ ప్రజల్ని అరణ్యంలో ఏకదాటిగా ఇరవై లక్షలకు పైగా ప్రజల్ని ఎడారిలో పెం ఎడారులు నడిపించాడంటే ఎంత ఆ శక్తి ఉండాలి, ఎంత జ్ఞానం ఉండాలి, ఎంత భక్తి ఉండాలి. అటువంటి మోషే ద్వారా కూడా దేవునికి దేవుని ఉద్దేశం నెరవేర్చబడలేదు. దావీదు అంటారా నలభై సంవత్సరాలు పరిపాలన చేశాడు. ఒక కత్తి పట్టుకుంటే అనేక మందిని హతం చేస్తూ, అనేక రాజ్యాలు జయిస్తూ గొప్పవాడిగా ఏమండి విజయాన్ని అందుకుంటూ ముందుకెళ్ళిన వ్యక్తి, అతని ద్వారా కూడా నెరవేర్చబడలేదు. ఒక్క యేసు క్రీస్తు ద్వారా మాత్రమే ఆయన ఉద్దేశం ఏమైంది? నెరవేర్చబడింది. మరి మనుషులందరిలో, భక్తులందరి ద్వారా నెరవేర్చబడలేదు, కానీ యేసు క్రీస్తు ద్వారా నెరవేర్చబడ్డది. ఎలా సాధ్యం? అది ఎలా జరిగిందంటే అతనుకున్న విధేయత, అతనుకున్న తగ్గింపు, అతనుకున్నటువంటి ఏంటి వినయం. ఏమండి యేసు ప్రభు వారు ఎంత తగ్గింపు అండి, ఎంత ఏమండి తల్లిదండ్రుల దగ్గర, అలాగనే కుటుంబం దగ్గర, అలాగే బంధువుల దగ్గర ఆయన ఎలా ఎలా బ్రతికాడంటే చాలా చక్కగా, చాలా క్రమంగా కుటుంబ బాధ్యతలు ఆయనే మోసాడండి. ముప్పై సంవత్సరాలు కుటుంబ బాధ్యతలు పెద్దోడుగా, పెద్ద అన్నయ్యగా, ఏమంటే పిల్లల తర్వాత తమ్ముళ్ళు పుట్టారు, తర్వాత చెల్లెలు పుట్టారు, వారందరిని కూడా పెంచుకుంటూ, వారందరిని నడిపించుకుంటూ, ఆ తల్లిదండ్రులకు సహాయం చేస్తూ ముందుకు వెళ్ళాడు. అంటే కష్టపడే నైజం, దేవుని మాట శిరస వహించి దేవుడు కూర్చోమంటే కూర్చోను, లేవమంటే లేవను, చివరి వరకు తండ్రి నీ చిత్తము నెరవేర్చుటకే నేను ఈ లోకానికి వచ్చాను, నా ఇష్టము నెరవేర్చడానికి నేను రాలేదు. అంటే తన ఇష్టానికే చోట్లేదు. అంత గొప్పవాడు, అంత జ్ఞానవంతుడు, అంత గొప్ప అద్భుతాలు చేసిన వాడు, అంత గొప్ప ఆశ్చర్యకాలు చేసిన వాడు, ఎవరు చెప్పని సంగతులు బోధించిన వాడు, అందరికంటే ఉన్నత ఉన్నతమైన స్థానంలో ఉన్నవాడు ఎక్కడ నా ఇష్టం అనలేదండి. ఎక్కడ ఆయన అండి, ఒక దగ్గర లాజర్ చనిపోయిన తర్వాత ఆ లాజర్ని సమాధిలో పెట్టిన తర్వాత యేసు ప్రభువు కబురెడితే ఆయన వచ్చి నాలుగు దినాలు అయిపోతే ఆయన అక్కడ ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, అయ్యా నా ఇష్టం కాదు, నీ చిత్త ప్రకారంగా లాజరుని బయటికి రమ్మంటున్నాను అని చిన్న ప్రార్థన చేసి, లాజరు నువ్వు బయటికి రా అనగానే ఆయన ప్రేత వస్త్రములు గలవాడే బయటికి వచ్చేసాడు. అంటే ఆ విధ విధేయత, ఆ వినయం ద్వారా గొప్ప అద్భుతాలు. సమాధుల్లో ఉన్న చనిపోయిన వ్యక్తిని ఎవరైనా లేపగలరా? ఇప్పుడైనా ఎవరైనా లేపగలరా? ఎవరైనా లేపారంటే ఎక్కడా జరగలేదండి, ఎక్కడా జరగలేదు. అటువంటి గొప్ప కార్యాలు చేయడానికి యేసు ప్రభువు గొప్పతనం ఏంటంటే ఆయన తండ్రికి విధేయుడిగా, తండ్రితో సమానమైన వాడిగా ఉన్నవాడు. తండ్రి యొక్క ఉద్దేశం ఏంటి? తండ్రి యొక్క మనస్సు ఏంటి? ఇప్పుడు నా ప్రియమైన కుమారుడు, అలాగే నా ప్రాణానికి ప్రాణమైన వాడిని నేను లోకానికి అప్పగిస్తున్నాను, లోకానికి అప్పగిస్తున్నాను అని లోకానికి పంపించాడు. మరియ గర్భాన ఈ భూమి మీద పుట్టిన తర్వాత ముప్పై సంవత్సరాలు సాధారణమైన రీతిలో కుటుంబ వ్యవస్థలో ముందుకు వెళ్ళాడు. మూడున్నర సంవత్సరాల్లో మాత్రం ఆయన ఏమండి గొప్ప కార్యాలు, గొప్ప సువార్త ఆయన ప్రపంచానికి గలిలయ, సమరయ, యూదయ ప్రాంతాల్లో కాలి నడకన తీరిక లేకుండా, తీరిక లేకుండా, ఏమండి విశ్రాంతి లేకుండా, తినడానికి తిండి లేకుండా, పడుకోవడానికి నివాసం లేకుండా ఆయన అంత చక్కగా దేవుని పరిచర్య, దేవుని సేవ చేసి దేవుణ్ణి మహిమపరిచాడు అని బైబిల్లో రాయబడ్డది. అంటే ఎంత గొప్పోడండి తండ్రి మనసు, ఎంత గొప్పది తండ్రి ఉద్దేశం నెరవేర్చిన కుమారుడు మనసు ఎంత గొప్పది. వారిరువురు కూడా వారు ఆలోచన ప్రకారము ఈరోజు నీవు నేను మనందరం కూడా బ్రతికి బట్ట కట్టడానికి, మనము దేవుడు అంతటి వారుగా దేవుని దగ్గర నిలబడ్డానికి, అలాగే దేవుడి లోకానికి చేరడానికి ఒక మార్గం దేవుడు మనకి ఇచ్చాడు. ఒక మార్గాన్ని దేవుడు మనకి కలుగు చేశాడు. ఒక దగ్గర మాట ఉంటుంది, ఒక మాట ఒకసారి చూద్దాం. రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై రెండవ వచనం. రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై రెండవ వచనం త్వరగా.
తన సొంత కుమారుని అనుగ్రహించుటకు
తన సొంత కుమారుడు అట ఎవరు? యేసుక్రీస్తు అట. సొంత కుమారుడు ఎవరికి? దేవునికి. తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుతీయదట.
వెనుదీయక
ఆ మన అందరి కొరకు ఆయన అప్పగించినాడు.
మనందరి కొరకు ఆయన అప్పగించిన వాడు. ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపబడును?
ఆయనతో పాటు సమస్తమును మనకి ఎందుకు అనుగ్రహించడు? ఏమండి, సొంత కుమారుణ్ణి మనందరి నిమిత్తము లోకానికి అప్పగించాడు కదా. మరి అలాంటి గొప్ప త్యాగం చేసిన ఆ దేవుడు మనకెందుకు ఏది ఇవ్వడు?
అక్కడేం చెప్తున్నాడు? అక్కడేం చెప్తున్నాడు? మనకెందుకు సమస్తాన్ని అనుగ్రహించాడు అంటే కొడుకునే ఇచ్చేశాడు, సొంత కుమారుణ్ణే బలిగా ఇచ్చేశాడు. ఏ పాపము చేయనప్పటికీ, ఏ నేరం చేయనప్పటికీ నిర్దోషిని, పరిశుద్ధుడిని, పవిత్రుడిని, ఏమండి కల్మషం లేని వ్యక్తిని ఈరోజు తండ్రి అప్పగిస్తే ఇంకా దేవుడు మనకి అన్ని ఇవ్వడా? దేవుడు అన్ని ఇస్తాడండి. మనం ఆయన ఉద్దేశాన్ని గ్రహించాలి. ఆయన ఉద్దేశాన్ని, ఆయన మనసును మనము గ్రహించాలి, తెలుసుకోవాలి. అంత గొప్ప కార్యం చేసినటువంటి దేవుడు అంతకన్నా గొప్ప కార్యం ఏమి కూడా లేదు. ఎందుకు సమస్త మనకి అనుగ్రహించడు? అన్ని ఇస్తాడు. కానీ ఆయన ఉద్దేశం ఏంటో ఈరోజు మనము తెలుసుకోవాలి. ఆయన ఉద్దేశం నువ్వు రక్షింపబడాలని, ఆయన ఉద్దేశం నేను రక్షింపబడాలని, ఆయన ఉద్దేశం సమస్త మానవులందరూ కూడా రక్షింపబడాలని యేసుని సిలువకి అప్పగించాడు. ఏమండి, ఒకరోజు యూదా జనాంగం అంతా కూడా యేసు ప్రభు వారిని సిలువకు అప్పగించినప్పుడు, ఏమండి హేరోదుకు అప్పగించినప్పుడు, అలాగనే పిలాతుకు అప్పగించినప్పుడు వారేం చేస్తున్నారు? వారేమని సాక్ష్యం ఇస్తున్నారు? లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై ఏడో వచనం చూద్దాం. లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయం ముప్పై ఏడో వచనం,
నీవు
ఇరవై రెండు ముప్పై ఏడు. ఆ ఇరవై రెండు ముప్పై ఏడు
నీవు యూదుల రాజువైతే
ఆయన
ఇరవై రెండు ముప్పై ఏడు.
ఆయన అక్రమకారులలో ఒకడుగా ఎంచబడెను.
ఆయన అక్రమకారులలో ఒకడిగా ఎంచబడెను. అంటే యేసుక్రీస్తు వారు అక్రమకారులలో ఒకటిగా ఎంచబడిన వ్రాయబడిన మాట నా యందు నెరవేరవలసి ఉన్నది అని అక్కడ చెబుతున్నాడు. అంటే ఆయన అక్రమం చేశాడా? ఆయన పాపం చేశాడా? ఆయన నేరం చేశాడా? ఎవరినేమైనా అన్నాడా? ఏమీ అనలేదు. కానీ అక్రమకారులలో అంటే పాపము చేసిన వారిలో ఇతడు పాపము చేసిన వాడుగా ఎంచబడ్డాడు. అక్రమకారుల్లో ఒకనిగా ఎంచబడ్డాడు. అంటే నిర్దోషి దోషిగా ఎంచబడ్డాడు. ఏమండి, తప్పు చేసి నువ్వు తప్పు చేసావనంటే ఊరుకో మనం. కానీ తప్పు చేయని వాడిని నువ్వు తప్పు చేసావు అని అంటే యేసుప్రభు వారు అలా ఉండిపోతున్నాడండి. ఆయన అక్రమం చేయలేని వాడు నువ్వు అక్రమకారుడు, నువ్వు ఒక బందిపోటు దొంగవు. నువ్వు బందిపోటు దొంగకి ఎలాగైతే సిలువ వేస్తారో, ఇద్దరు బందిపోటు దొంగలు ఊరు వెలుపలికి తీసుకెళ్లి సిలువ వేశారో అలాగే నిన్ను సిలువ వేస్తామంటే ఆయన అలా ఉండిపోయాడండి. అక్రమకారులు ఒకటిగా పన్నెత్తి మాట అనలేదండి. ఎందుకోసం? మనందరి రక్షణార్థం, మన పాప క్షమాపణ నిమిత్తం, మనకి మార్గం సిద్ధపరచడానికి, మన పరలోకానికి వెళ్ళడానికి ఆయన ఎంత త్యాగం చేస్తే ఈరోజు నువ్వేం చేస్తున్నావు దేవుని కొరకు? నువ్వెలా బ్రతుకుతున్నావు దేవుని కొరకు? ఏం దేవునికి ఇస్తున్నావు? ఏం దేవుని మాట వింటున్నావు? ఏం దేవుని చిత్త ప్రకారంగా నువ్వు జీవించగలుగుతున్నావు? దేవుడు చెప్పిన మాటలు నేను జరిగించాలి, నేను ముందుకెళ్ళాలని ఆలోచన కలిగి ఉన్నావా దేవుని బిడ్డ? అలాగైతే నీకన్నా గొప్పవాడు ప్రపంచంలో ఎవడు కూడా ఉండడు.
మరో మాట మరొక మాట చూద్దాం. అదే లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము పదమూడు వచనం. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం పదమూడు వచనం.
అంతట పిలాతు ప్రధాన యాజకులను, అధికారులను, ప్రజలను పిలిపించి ప్రజలు తిరుగుబడినట్లు చేయుచున్నాడని మీరు మనిషిని నా యొద్దకు
అంతటి పిలాతు ప్రధాన యాజకులను, అధికారులను, ప్రజలను పిలిపించి ప్రజలు తిరుగుబడినట్లు చేయుచున్నాడని మీరు మీరు ఈ మనుష్యుణ్ణి నా యొద్దకు తెచ్చారు. అంటే యేసుక్రీస్తుని ప్రజలందరూ కూడా, పెద్దలందరూ కూడా ఎవరి దగ్గర తీసుకొచ్చారు? యేసుప్రభు వారిని పిలాతు దగ్గర తీసుకొచ్చారు, హేరోదు దగ్గరికి తీసుకొచ్చారు. మొదట ఇప్పుడు పిలాతు దగ్గర తీసుకొచ్చినప్పుడు పిలాతు అంటున్నాడు, ఇతని మీద నేరం ఏంటంటే ఇతడు ఏం చేస్తాడంటే ప్రజలందరూ కూడా తిరుగుబడేటట్లు చేస్తాడు. ఇతని నేరం ఏంటట? ప్రజలందరూ తిరుగుబాటు చేసినట్లు. యేసుప్రభు ఎక్కడ ప్రజలందరూ తిరుగుబాటు చేసినట్లు చేశాడు? ఎక్కడా లేదు. ఆయన ప్రజలకు మేలు చేశాడు, ఆకలితో వారికి ఆహారం పెట్టాడు, రోగగ్రస్తుల్ని బాగు చేశాడు, ఏమంటే మహాజ్ఞానాన్ని బోధించాడు, వస్త్రం లేని వస్త్రాలు పంచిపెట్టాడు, ఏమంటే ఎన్నెన్నో గొప్ప కార్యాలు చేశాడు. కానీ ఇతడు ప్రజలను తిరుగుబాటు చేయుచున్నాడు అని ఒక నేరాన్ని ఆయన ఎదుట ఉంచాడు. ఇదిగో నేను మీ ఎదుట ఇతని విమర్శింపగా మీరు ఇతని మీద మోపిన నేరముల్లో ఒకటైనా నాకు కనబడలేదు. అంటే ఎన్నో నేరాలు మోపారు, కానీ ఒకటైనా కనబడి. ఈ రోజు కూడా క్రైస్తవులు సువార్త చేస్తుంటే సువార్త చేసే వారి మీద ఈ లోకమంతా నేరరూపం చేస్తుంది, జైల్లో పెడుతుంది, హత్య చేస్తుంది. అంటే ఒకప్పుడు యేసుక్రీస్తుని జరిగినటువంటి పరిస్థితి రోజు ప్రపంచ క్రైస్తవులు జరుగుతుందా? జరుగుతుంది. అక్రమంగా జైల్లో పెడుతున్నారు, అక్రమంగా హత్యలు చేస్తున్నారు. ఎవరైనా మాట్లాడితే, ఎవరైనా అడిగితే మీరు ఆ తిరుగుబాటు చేస్తున్నారు, మీరు ప్రజల్ని రెచ్చగొడుతున్నారు అనే మాటలు ఈరోజు మనకు వినబడుతున్నాయి. అంటే మంచి మాటలు చెప్తే సమాజానికి నచ్చదా? సమాజానికి నచ్చదండి. ఇక్కడ కూడా ఇక్కడ అంటున్నాడు, మీరు ఇన్ని నేరాలు మోపారు కదా, ఇతనిలో ఒక్క నేరమై నాకు కనబడలేదు, హేరోదు కూడా కనబడలేదట.
కనబడలేదు. హేరోదులకు కూడా కనబడలేదు. కనబడలేదు.
అంటే యేసుక్రీస్తులో ఏ నేరము పిలాతు దగ్గర కనబడలేదట, అలాగే హేరోదు దగ్గర కూడా కనబడలేదట. అటువంటి వ్యక్తిని మరి ఎలా సిలువ వేశారండి? దేవుని ఉద్దేశం అదే, దేవుని ఉద్దేశం అదే. నేరము చేయని వాడు నేరస్తుడిగా చిత్రించబడ్డాడు, చిత్రించబడ్డాడు, ఎంచబడ్డాడు, అక్రమకారుల్లో ఒకటిగా ఎంచబడ్డాడు. అటువంటి యేసుక్రీస్తుని గురించి అవన్నీ చదివితే చాలా బాగుంటాయండి ఆ మాటలు. కనుక వాళ్ళందరూ కూడా వద్దు, మాకు ఎలాగైనా అతన్ని సిలువ వేయాలి, అతన్ని చంపాలి. అసలు మూడు మార్లు పిలాతు అసలు ఇతడు ఏమి దుష్కార్యం చేసును, అసలు ఎందుకు సిలువ వేయాలి అని అంటుంటే, లేదు లేదు లేదు, మాకు ఆయన సిలువ వేయాలి అంతే.
మాకు సిలువ వేయాలి. ఇతడు దేవుని కుమారుడు అంటున్నాడు, ప్రజలు రెచ్చగొడుతున్నాడు, తిరుగుబాటు చేస్తున్నాడు అని అంటే ఏ నేరంలో ఒకటైనా అక్కడ రూపించబడలేదు, నాకు కనబడలేదు అని అంటే లేదు లేదు మాకు ఎలాగైనా సిలువ వేయాలి. అసలు ఇతను ఏ దుష్కరం చేశాడు, ఇతని యందు మరణానికి తగిన ఏ హేతువు నాకు కనబడలేదు. ఒక వ్యక్తిని చంపాలంటే అతడు ఒక పెద్ద నేరం చేస్తే కానీ చంపడానికి వీలు లేదు. ఒకప్పుడు కసబ్బు ఒక పెద్ద ఆ ఏం చేశాడంటే ముంబైలో ఆ ఏం చేశాడు, తాజ్ హోటల్లో బాంబులు పేల్చాడు, అనేక మంది చచ్చిపోయారు. అతన్ని ఏమంటే జైల్లో పెట్టారు, తర్వాత అతన్ని చంపేశారు, ఉరితీస్తారు. కారణం అది చిన్న నేరం కదా, చిన్న నేరం కాదు కదా, పెద్ద నేరం కదా. ఒక తాజ్ హోటల్లో అనేక వేల మంది ఉంటే చంపేశాడు బాంబేసి. ఏమండి అతను దొరికిపోయినప్పుడు అతన్ని ఏం చేశారు, ఒకరోజు ఉరి శిక్ష వేశారు. కొన్ని రోజులు కొన్ని నెలలు జైల్లో పెట్టేసి ఎలాగైనా ఏ ఒక్కరు ఒప్పుకోలేదు, ఇతన్ని ఉరి తీయాలి కసబుని అన్నారు. ఎందుకు? తప్పు చేశాడు కనుక తప్పు తగిన శిక్ష అనుభవించాలి. కానీ యేసుక్రీస్తులో ఏ నేరము కూడా కనబడలేదట.
అయితే
అయితే ఇతను శిక్షించి విడుదల చేస్తానంటే వారు ఒక ఒకేసారిగా పెద్ద కేకలు వేశారట. ఏమంటే కోపం వచ్చిన ఎంత కేకలు వేస్తాం మనకు అందరికీ తెలిసిన విషయమే. ఏమంటే కోపాలు వచ్చినప్పుడు మనకు అప్పుడు నోరు కనబడుతుంది, చిన్న నోరు మామూలుగా ఉంటది. కానీ గొడవలు వచ్చేసరికి మాత్రం మనకున్నది లేనిది గట్టిగా మాట్లాడతాం మొత్తం. ఏమండి అలాగే వీళ్ళందరూ కూడా యేసు ప్రభు వారు కేకలేసి ఎలాగైనా సిలువ వేయాలన్నప్పుడు వారి మాటలే గెలిచాయి. అయితే సాతాను అనుకుంది యేసుక్రీస్తుని సిలువకు అప్పగించాలని, అది సంతోషించింది. కానీ యేసుక్రీస్తు మరణించడం ద్వారానే ఈ రోజు దేవుని ఉద్దేశము నెరవేర్చబడ్డది. అక్కడ అదే మాట రాయబడ్డది. చివరిగా నేను ముగుస్తున్నాను. యెషయా గ్రంథం నలభై ఆ యెషయా గ్రంథం యాభై మూడు పదవచనం.
అతను నలగొట్టుటకు
అతని నలగొట్టడానికి యెహోవాకు ఇష్టం.
ఇష్టమైన
ఎవరు నలగొట్టడానికి? తన ప్రియమైన కుమారుణ్ణి, ఏమంటే తనకి ఇష్టమైన కుమారుణ్ణి, ఇంకా తన సొంత కుమారుణ్ణి నలగొట్టడానికి దేవునికి ఇష్టం, ఇష్టం, ఇష్టం.
అయినా అతనికి వ్యాధి
అంటే యేసుక్రీస్తుని నలగొడితే గాని, యేసుక్రీస్తుని సిలువకు అప్పగిస్తేనే గాని, యేసుక్రీస్తును మరణానికి అప్పగిస్తేనే గాని ఆయన ఉద్దేశము నెరవేర్చబడదు. అక్కడ అదే మాట రాయబడింది. అతను నలగొట్టుకు యెహోవాకు ఇష్టమైన ఆయన అతనికి వ్యాధి కలుగజేసును, అతను తన్ను తానే అపరాధ పరిహారార్థ బలి చేయగా అతడు సంతానము చూచెను. ఆ అతడు దీర్ఘాయుష్మంతుడగును. యెహోవా ఉద్దేశము అతని వలన సఫలమవుతుంది. ఇప్పుడు ఎవ ఎవరి వల్ల దేవుని ఉద్దేశం సఫలమవుతుంది? యేసుక్రీస్తు వలన. అంటే యేసుక్రీస్తు మరణం ద్వారా. యేసుక్రీస్తు ఏ నేరం చేయనప్పటికీ ఆయన నలగొట్టబడడానికి దేవునికి ఇష్టమైంది. అంటే మనందరం కావాలంటే ఆయన బలైపోవాలి, ఆయన కావాలంటే మనం బలైపోవాలి. ఇప్పుడు దేవుడు ఎవరికి ఇచ్చాడు ప్రయారిటీ? మనకే ఇచ్చాడండి. అంటే దేవుని ఉద్దేశం నీ మీద ఉంది, దేవుని ఉద్దేశము మన మీద ఉంది. మరి నువ్వు ఆయన ప్రేమ, ఆయన త్యాగం తెలుసుకొని మన జీవితం ఎంతో కాలం కాదు కనుక కొద్ది కాలమే, ఇప్పటికే ఎన్నో సంవత్సరాలు అయిపోయింది. ఇక ముందైనా ఎక్కడైనా మనం చేసిన ప్రతి పాపాలు, ఒకరోజు పాపాలు పోవాలంటే ఎన్నో గొర్రెలు, ఎన్నో కోడలు ఏమంటే బలైపోతూ ప్రతి దినం బలులు పాపాన్ని కడుక్కోవడానికి రక్తం ఏర్లై పారుతుంటుంది, జంతువుల యొక్క రక్తం ప్రతి దినం ప్రతి క్షణం. కానీ ఈరోజు హ్యాపీగా వస్తున్నావు, హ్యాపీగా కూర్చుంటున్నావు, నోటి మాట ద్వారా నేను పాపిని అని నువ్వు ఒప్పుకుంటే, నేను పాపం చేస్తాను నేను ఒప్పుకుంటే, క్షణాల్లో యేసు రక్తం మనల్ని పరిశుద్ధులుగా పవిత్రులుగా మారుస్తుంది. ఎంత ఈజీ అయిపోయిందండి. అలా దేవుడు నీకు అవకాశం ఇచ్చాడు. అలా దేవుడు తన ఉద్దేశం మన మన పట్ల నెరవేర్చాడు. అది మనం తెలుసుకొని తేలికండి. దేవుడు నమ్మడం తేలిక, దేవుని పని చేయడం సులువ. ఇదంతా మనము బరువు అనుకుంటున్నాం, కానీ అతి తక్కువ కాలంలోనే మనము ఏమంటే కొద్ది బతికే కొద్ది కాలమే. ఈ కొద్ది కాలంలో దేవునికి ఆ ఇష్టమైన పిల్లలుగా, దేవుని చిత్తం నెరవేర్చి పిల్లలుగా బ్రతికి మరణిస్తే దేవుడి చోటుకు మనం చేరుతాం. ఆయన ఉద్దేశం మన పట్ల ఆ ఆయన ఏమనుకున్నాడో అది నెరవేర్చబడుతుంది. అది ఆయన కోరిక. ఆ కోరిక ప్రకారంగా నీవు నన్ను గ్రహించి ఆయన నమ్మి మనం మరణిస్తే ఆయన చెంతకు చేరుతామని మీకు అందరికి తెలియజేస్తూ ఈయన మాటలు ముగుస్తున్నా.